దైవజనులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ వీడియోలో నేను మీకు ఏం తెలియచేయాలనుకుంటున్నానంటే, మన సంఘంలో కానీ, మన ఇంట్లో కానీ, లేకపోతే సమాజంలో కానీ మన సహోదరులు కొంతమంది దేవుని వాక్యానికి వ్యతిరేకంగా నడుచుకుంటారు కదండి. అటువంటి వాళ్ళు మనకి కనిపించినప్పుడు, అటువంటి వాళ్ళ ఎడల ఒక క్రైస్తవ బిడ్డమైన మనము ఎటువంటి కర్తవ్యాన్ని నెరవేర్చాలి అని మనకి ఈ బైబిల్ గ్రంథంలో లిఖింపబడి ఉందండి. సో అది మీకు నేను తెలియచేయాలనుకుంటున్నానండి. సో మన ఇంట్లో కానీ, సమాజంలో కానీ, సంఘంలో కానీ మన సహోదరులు పాపం చేసినప్పుడు వాళ్ళ పట్ల మనం నిర్వర్తించాల్సిన విధిని మనకు బైబిల్ గ్రంథంలో పొందుపరచబడి ఉంది. సో దాన్ని ఈ రోజు నేను మీకు తెలియచేస్తాను. ఎవరైనా మీ సంఘంలో కానీ, ఫ్యామిలీ మెంబర్స్లో కానీ, సొసైటీలో కానీ ఎవరైనా పాపం చేస్తూ ఉంటే వాళ్ళని మీరు చక్కటి మార్గంలో నడిపించాలి. చక్కటి మార్గం ఏంటండి? దేవుని వాక్యానుసారంగా నడుచుకోవటమే చక్కటి మార్గం. పాపాన్ని విడిచిపెట్టడమే చక్కటి మార్గం. అర్థమవుతుంది కదండి. ఇప్పుడు మనం వాక్య ప్రకారం బోధించుకుందామండి. యాకోబు రాసిన పత్రికలో ఐదవ అధ్యాయంలో మనము పంతొమ్మిదవ వచనాన్ని, ఇరవయవ వచనాన్ని మనం ధ్యానం చేద్దామండి. నా సహోదరులారా, మీలో ఎవడైనను సత్యం నుండి తొలగిపోయినప్పుడు మరి ఒకడు అతన్ని సత్యమునకు మళ్లించిన ఎడల పాపిని వాని తప్పును మార్గము నుండి మళ్లించువాడు మరణం నుండి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకొనవలెను. అర్థమవుతుంది కదండి. ఇక్కడ ఏమన్నారండి? నా సహోదరులారా, మీలో ఎవడైనాను సత్యం నుండి తొలగిపోయినప్పుడు, మనలో ఎవరైనా సత్యం నుండి తొలగిపోయినప్పుడు, దేవుని వాక్యానికి వ్యతిరేకమైన క్రియలు చేస్తున్నప్పుడు చేస్తున్నప్పుడు మరి ఒకడు అతనిని సత్యమునకు మళ్లించిన ఎడల, సో మనము మనం అటువంటి వ్యక్తిని చూసినప్పుడు, దేవుని వాక్యానికి వ్యతిరేకమైన క్రియలు చేస్తూ సత్యం నుంచి తొలగిపోయిన వ్యక్తులు మనం చూస్తున్నప్పుడు మనం ఏం చేయాలండి? వాళ్ళని వాళ్ళని మళ్ళీ సత్యంలోకి నడిపించాలి. అర్థమవుతుందండి. నెక్స్ట్ చూడండి. పాపిని వాని తప్పును మార్గం నుండి మళ్లించువాడు మరణం నుండి మరి ఒక ఆత్మను రక్షించి అనేక పాపములను కప్పివేయునని తాను తెలుసుకొనవలెను. అంతే కదండి. ఎవరైనా పాపం చేస్తుంటే ఎవరైనా పాపం చేస్తుంటే మనం వాళ్ళని అలా చూస్తూ ఉండకూడదండి. ఎవరైనా పాపం చేస్తుంటే మనం వాళ్ళని అలా చూస్తూ ఉండకూడదు. వాళ్ళకి సత్యాన్ని బోధించాలి. ఆ పాపం నుంచి వాళ్ళకి విడుదల అనుగ్రహించాలండి. ఆ పాపం నుంచి వాళ్ళకి విడుదల అనుగ్రహించాలి. మీరు ఆ పాపాన్ని మానేయండి, ఇది దేవుని వాక్యానుసారమైనది కాదు. మీరు మళ్ళీ సత్యంలోకి మళ్ళుకొని మళ్ళీ మీరు వాక్యానుసారంగా నడుచుకోవాలి.
అని వాళ్ళని ఆ పాపం నుంచి వాళ్ళకి విడుదల అనుగ్రహించాలండి. సో రక్షణ, ఆత్మల రక్షణ అంటే ఏంటండి? ఒక అన్య మతస్థుల్ని క్రైస్తవుల కింద కన్వర్ట్ చేయడమే ఆత్మల రక్షణ కాదండి. అర్థమవుతుందా? అన్య మతస్థుల్ని క్రైస్తవుల కింద కన్వర్ట్ చేయడము, దాంతో పాటు వాళ్ళ క్రైస్తవులు అయిన తర్వాత వాళ్ళ దేవుని వాక్యానుసారంగా నడుచుకుంటున్నారా లేదా, లేకపోతే ఏమైనా పాప పనులు చేస్తున్నారా లేదా, వీటన్నిటిని అబ్జర్వ్ చేయాలండి. ఎవరైతే క్రీస్తును విశ్వసించి క్రైస్తవుల కింద మారతారో వాళ్ళందరూ ఇంకెప్పుడు పాపం చేయకూడదు, వాళ్ళ పాపాలు విడిచిపెట్టాలి. క్రీస్తులోకి వచ్చినప్పుడు పాపాలు అనేవి చేయకూడదండి. వాళ్ళ పాపాలు విడిచిపెట్టాలి, పవిత్రంగా పరిశుద్ధంగా జీవించాలండి. ఇప్పుడు చాలా మంది అన్య మతస్థులు క్రైస్తవుల కింద మారిపోతున్నారు, కానీ వాళ్ళ మనస్సాక్షి శుద్ధీకరణ అనేది లేదండి. చాలా మంది బైబాన్ క్రిస్టియన్స్ అయి ఉన్నారు. వాళ్ళు కూడా బైబాన్ క్రిస్టియన్స్ అయినా కూడా వాళ్ళ పాపాలు విడిచిపెట్టలేదు. ఇంకా వాళ్ళు అదే క్రై దేవుణ్ణి విశ్వసిస్తున్నారు, అదే పాప జీవితంలో ఉంటున్నారండి. సో దీనివల్ల మీరు రక్షింపబడతారా? రక్షింపబడరు. క్రీస్తుని విశ్వసించి పాపాలను ఎవరైతే విడిచిపెడతారో వాళ్ళు మాత్రమే రక్షింపబడతారనే సత్యాన్ని అందరూ తెలుసుకోవాలండి. అనే సత్యాన్ని అందరూ తెలుసుకోవాలి. అర్థమవుతుంది కదండి. అంతేగాని క్రీస్తును విశ్వసించు క్రైస్తవుల కింద అయ్యి, లేకపోతే క్రైస్తవుల కింద జీవిస్తూ పాపాలు చేసుకుంటూ ఉన్నారనుకోండి, మీ ఆత్మ అనేది రక్షింపబడదు, మీరు నరకంలోకి వెళ్ళిపోతారు. అర్థమవుతుందండి. సో ఒక క్రైస్తవ బిడ్డ కింద అటువంటి వాళ్ళని ఎవరైనా మనం చూస్తే వాళ్ళని రక్షించాలండి. ఎందుకంటే ఎవరైతే దేవుని వాక్యానుసారంగా నడుచుకోరో వాళ్ళ ద్వారా అనేక పాపాలు జరుగుతాయండి. వాళ్ళ ద్వారా అనేక పాపాలు జరుగుతాయి. ఎవరైతే దేవుని వాక్యానుసారంగా నడుచుకోరో వాళ్ళ ద్వారా అనేక పాపాలు జరుగుతాయి. సో అటువంటి వాళ్ళని మీరు పట్టుకోండి, పట్టుకొని వాళ్ళకి దేవుని వాక్యాన్ని బోధించండి, వాళ్ళని సత్య మార్గంలో నడిపించండి. అప్పుడు వాళ్ళు చేసే పాపాలన్నిటినీ మీరు అరికట్టగలరు. అప్పుడు సొసైటీ హెల్దీగా ఉంటది, సంఘం హెల్దీగా ఉంటది, ఫ్యామిలీ హెల్దీగా ఉంటది. అర్థమవుతుందండి. పాపులు విస్తరిస్తే పాపులు విస్తరిస్తే ఎంత భయంకరమైన శోధనలు వేదనలు వస్తాయి మీకు తెలుసా? ఆ అమెరికాలో ఆ లాస్ ఏంజలస్ అనే ప్రాంతంలో కారు చిచ్చు అనేది ఒక మనిషి పెట్టాడు అని ఒక రూమర్ అయితే వస్తుందండి. అది ఎంతవరకు కరెక్టో మరి అమెరికా వాళ్ళే చెప్పాలి మనకి. అర్థమవుతుందండి. దుష్టులు ఈ విధంగా సమాజంలో పెరిగిపోతేనండి, దుష్టులు ఈ విధంగా సమాజంలో పెరిగిపోతే ఇటువంటి నష్టాలే మనకు వస్తాయి. అందుకనే దుష్టులు, దుర్మార్గులు దేవుని వాక్యానుసారంగా నడుచుకోవాలి, సత్య మార్గంలో నడుచుకోవాలని వాళ్ళ గురించి మనం ప్రార్థన చేయాలి. ఎవరైనా దుర్మార్గులు దేవుని వాక్యానికి వ్యతిరేకంగా నడుచుకొని వాళ్ళు, దేవుని వాక్యానికి వ్యతిరేకంగా నడుచుకొని వాళ్ళే దుర్మార్గులండి. అటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ గురించి మనం భారంగా ప్రార్థన చేయాలి. తండ్రి, వాళ్ళ దుర్మార్గత వాళ్ళు విడిచిపెట్టి ఇలా కృప చూపించు, వాళ్ళ పాపాలు వాళ్ళు విడిచిపెట్టేలా కృప చూపించు అని మనం ప్రార్థన చేయలేను. మీరు అనొచ్చు, అయితే ఒక దుష్టుని గురించి దేవుని వాక్యానుసారంగా నడుచుకొని వ్యక్తి గురించి మనం ప్రార్థన చేస్తే దేవుడు వింటాడా, వాళ్ళు మారు మనసు పొందుతారా అని మీరు నన్ను అడగొచ్చండి. సో మనకి ఒక రెఫరెన్స్ కూడా నేను చూపిస్తానండి. యోహాను రాసిన మొదటి పత్రికలో ఐదవ అధ్యాయంలో పదహారవ వచనాన్ని చూడండి. తన సహోదరుడు మరణము కాని పాపం చేయగా ఎవడైనను చూచిన ఎడల, తన సహోదరుడు మరణం కాని పాపం చేసిన ఎడల ఎవడైనను చూచిన ఎడల అతడు వేడుకొనును, అతడు వేడుకొనును, అతని బట్టి దేవుడు మరణము కాని పాపం చేసిన వానికి జీవము దయచేయును, జీవము దయచేయును. సో ఎవరైనా మన సహోదరులో మరణము కాని పాపం చేసినప్పుడు మనం చూసినప్పుడు ఆ సహోదరుడు గురించి మనం ప్రార్థన చేయాలి. ఆ సహోదరుడు గురించి మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ ప్రార్థన విని ఆ పాపం చేసే ఆ సహోదరుడి మీద పరిశుద్ధాత్మను కుమ్మరించి అతన్ని పవిత్రునిగా చేసి పాపాల నుండి విడిచిపెట్టేలా చేసి అతని ద్వారా అనేక పాపాలని మాన్పివేస్తాడు. అప్పుడు ఆ యొక్క పాపి రక్షణ పొందుతాడండి, రక్షణ పొందుతాడు. మరణకరమైన పాపాలేంటి, మరణకరమైన పాపాలు కానివేంటి? మరణకరమైన పాపాలు ఏంటండి? క్రీస్తుని విశ్వసించకపోవటం, తండ్రిని విశ్వసించకపోవటమే మరణకరమైన పాపం చేసినట్టు. అర్థమవుతుందండి. కొంతమందికి కఠిన హృదయం ఉంటది, వాళ్ళు క్రీస్తుని విశ్వసించరు, యెహోవా దేవుని విశ్వసించరు. కొంతమంది అయితే యెహోవా దేవుని విశ్వసిస్తారు, క్రీస్తుని విశ్వసించరు. అర్థమవుతుందండి. ఇటువంటి వాళ్ళందరూ మరణకరమైన పాపం చేస్తున్నారు, వారు వాళ్ళందరూ నరకానికి వెళ్ళిపోతారండి. అర్థమవుతుందా? సో మరణం కాని పాపాలు ఏంటని, మనుషులు చేసే ప్రతి పాపము క్షమింపబడుతుంది. కానీ ఎవరైతే పరిశుద్ధాత్మ దేవుని దూషిస్తారో, ఎవరైతే దేవుని విశ్వసించరో వీళ్ళందరూ నరకానికి వెళ్ళిపోతారు. అర్థమవుతుందండి. సో మనుషులు చేసే ప్రతి పాపము క్షమింపబడుతుంది. ఆ పాపాలను విడిచిపెట్టాలి. ఇంకెప్పుడు ఆ పాపాలు మనం చేయకుండా ఉంటే మనం అందరం జీవంలోకి వెళ్తామండి. అర్థమవుతుందా? ఇంకా కొంతమంది ఉంటారండి. సో మీకు తెలుసా, వాళ్ళకి వాక్య జ్ఞానం అంతా ఉంటది, వాక్య జ్ఞానం అంతా ఉంటది, వాళ్ళు దేవుని సేవ కూడా చేస్తారు. అటువంటి వాళ్ళు ఏమన్నా పాపం చేస్తే వాళ్ళు కూడా మరణానికి అప్పగింపబడతారు, వాళ్ళు జీవంలోకి రారండి. సో మీకు ఎగ్జాంపుల్ ఏంటంటే, ఏలి ఇద్దరు పిల్లలు ఉన్నారు కదండి. ఏలికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళ పేర్లు మీకు తెలిసే ఉన్నది కదా. ఆ ఏలి ఇద్దరు పిల్లలు మగ పిల్లలు యాజకులని. ఏలి ఇద్దరు పిల్లలు యాజకులు. వీళ్ళు యాజక ధర్మాన్ని చేస్తూ ఆ యొక్క సినగోగులో వచ్చిన ఆ యొక్క స్త్రీలతో, ఆ యొక్క సినగోగులో వచ్చిన స్త్రీలతో వాళ్ళు వ్యభిచారం చేస్తూ ఉంటారండి. అర్థమవుతుందండి, వ్యభిచారం చేస్తూ ఉంటారు. అప్పుడు యెహోవా దేవుడు వాళ్ళిద్దరు పిల్లల్ని శపించి వాళ్ళిద్దరు పిల్లల్ని మరణానికి అప్పగించారండి. అర్థమవుతుందండి. యాజకులంటే వాళ్ళకి బైబిల్ గ్రంథం మొత్తం తెలుస్తుంది, బైబిల్ గ్రంథం మొత్తం తెలుస్తుంది. పాస్టర్లు, యాజకులంటే పాస్టర్స్, పాస్టర్లు అయ్యండి దేవుని వాక్యం మొత్తం తెలుసుకొని బుద్ధిపూర్వకంగా ఆ యొక్క ఏలి ఇద్దరు కుమారులు వ్యభిచారం చేస్తారు ఆ సంఘానికి వచ్చిన స్త్రీలతో. అప్పుడు యెహోవా దేవుడు వాళ్ళని శపిస్తాడు, వాళ్ళని మరణానికి అప్పగిస్తాడు. అర్థమవుతుందండి. వాళ్ళు తప్పు చేసేటప్పుడు చాలాసార్లు యెహోవా దేవుడు గద్దించాడండి. ఆయన అంత కఠినాత్ముడు కాదండి. ఎన్నిసార్లు ఆ ఏలి యొక్క ఇద్దరు కుమారులను గద్దించినా కూడా వాళ్ళు ఆ గద్దింపును లక్ష్యం చేయకుండా, ఆ పాపాన్ని విడిచిపెట్టకుండా అదే పాపంలో కొనసాగడం వల్ల వాళ్ళు మరణానికి అప్పగింపబడ్డారు. మన దేవుడు మిక్కిలి కృపా కనికరం గల దేవుడండి. మనం పాపం చేసినా ఓర్చుకుంటాడు. ఏదో రోజు మారుతారు, మారుతారు, మారుతారు అని ఓర్చుకుంటాడు. ఇంకా మనం మారకుండా, ఆ పాపాన్ని విడిచిపెట్టకుండా అదే పాపాన్ని మనం కొనసాగిస్తే మనం మరణానికి అప్పగింపబడతాం. ఈ లోకంలో మరణం పొందుతాము, పరలోక రాజ్య వారసులు అవము, మనము నరకానికి వెళ్ళిపోయి నిత్య మరణం అనేది పొందుతామండి. అర్థమవుతుంది కదండి. సో ఇప్పుడు ఏంటంటే, ఎవరైనా సహోదరులు పాపం చేస్తుంటే వాళ్ళు నాశనం అయిపోవాలి, వాళ్ళు పాపం చేస్తుంటే మనం అలా చూస్తూ ఉండకూడదు, వాళ్ళని చూస్తూ ఉండకూడదు. వాళ్ళు మనకు సన్నిహితులైతే వాళ్ళ గురించి మనం ప్రార్థన చేయాలి, వాళ్ళకి వాక్యానుసారంగా బోధ చేయాలి. మీరు ఈ పాపాన్ని విడిచిపెట్టాలి, ఇది దేవుని వాక్యానుసారమైనది కాదు, మీరు దేవుని ఉగ్రత పాలవుతారు, నరకపాత్రులు అవుతారు, మీరు జాగ్రత్తగా ఉండండి. ఇవన్నీ మీరు చెప్పాలండి. ఇవన్నీ చెప్పి వాళ్ళని సత్య మార్గంలోకి నడిపించి వాళ్ళ ద్వారా జరిగే అనేకమైన పాపాలను మీరు మాన్పివేసి ఆ యొక్క పాపి యొక్క ఆత్మను రక్షించువారై ఉంటారు, రక్షించువారై ఉంటారు. సో ఒక క్రైస్తవ బిడ్డలమైన మనకి చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయండి మనకి. అర్థమవుతుందండి. ఎవరైనా పాపం చేస్తుంటే వాళ్ళని మనం ఎంకరేజ్ చేయకూడదు. అదే సహోదర ప్రేమ. మనకి సహోదరుల ఎడల ప్రేమ ఉంటే మనం ఏం చేస్తామో తెలిసి, ఎవరైనా పాపం చేస్తుంటే అయ్యో నా సహోదరుడు నశించిపోతాడే, నా సహోదరుడు ఎప్పుడు పవిత్రంగా పరిశుద్ధంగా జీవించాలని మనం ఏం చేస్తాం, వాళ్ళకి చెప్తాం, బాబు నువ్వు ఈ పాపాన్ని విడిచిపెట్టాలి, లేకపోతే దేవుని ఉగ్రత పాలవుతావు, నువ్వు పవిత్రంగా పరిశుద్ధంగా జీవించాలి, నువ్వు ఆశీర్వదింపబడాలి, వీటిని అన్నింటినీ విడిచిపెట్టని చెప్తాం. అదే ఆ సహోదరుడి మీద మనకి ద్వేషం ఉందనుకోండి, మనము ఆ సహోదరుడు పాపం చేస్తుంటే చేయనియండి చేయనియండి, పాపం చేసి చివరికి నశించిపోతాడు, మనం చూద్దాం అతను ఎలా నశించిపోతాడు అని ఒక రాక్షస ఆనందం పొందుతాం. రాక్షస ఆనందం పొందే ఎవరు కూడా దేవుని బిడ్డలు కాదు. మీలో పరిశుద్ధాత్మ దేవుడు లేడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాలు మీలో జరగవు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాలు మన జీవితంలో అనునిత్యము జరగాలండి.
ఈ యొక్క లోకంలో సాతాను గర్జించు సింహం వలె ఎవరిని మింగుదమా అని తిరుగులాడుతూ ఉంటాడు. ఆ యొక్క సాతాను యొక్క బంధకాల్లో మనం చిక్కుబడిపోకుండా ఉండాలంటే మనం ఎప్పుడు పరిశుద్ధాత్మ దేవుని చేత నింపబడాలి. అప్పుడు ఆయన ఆ యొక్క గర్జించు సింహం వలె తిరుగులాడుచున్న సాతాను నుంచి మనల్ని రక్షిస్తాడు. ఇటువంటి దుర్మార్గంగా ఒకళ్ళు పాడైపోతుంటే చూస్తూ ఆనందించే హృదయం మనకుంటే మనం కూడా వాళ్ళకన్నా రెట్టింపుగా పాడైపోతామన్న విషయాన్ని మీరు గుర్తెరిగి చక్కగా దేవుని వాక్యానుసారంగా నడుచుకోవాలండి. మీ సహోదరులు మీరు రక్షించాలి. అర్థమవుతుందండి? ఎవరిని దేవుని వాక్యానికి వ్యతిరేకమైన క్రియలు చేయమని ప్రేరేపించకూడదండి. మనం క్రైస్తవులం, మనం క్రైస్తవులము, మనం ఎవరికి పాపం చేయమని ప్రేరేపించకూడదు. అది చాలా డేంజర్ అండి. అర్థమవుతుందండి? మన సహోదరులు చాలా బుద్ధిగా ఉన్నారు, వాళ్ళు పవిత్రమైన మార్గంలో మనం నడిపించాలి. కానీ మీరు పాపం చేయండి, దేవుని వాక్యానికి వ్యతిరేకమైన క్రియలు చేయండి అని వాళ్ళని ఎప్పుడూ ప్రేరేపించకూడదండి. ప్రేరేపిస్తే మనం కూడా శాపగ్రస్తులం అవుతాం. మీరు అడగచ్చు, వాళ్ళు పాపం చేస్తున్నారు, మేము ప్రేరేపించాము, మేము ప్రేరేపించడం ద్వారా వాళ్ళు పాపం చేస్తున్నారు, సో పాపం చేసిన వాళ్లే కదా శిక్ష పొందాలి, ప్రేరేపించిన మేమెందుకు శిక్ష పొందాలి అని మీరు అనుకోవచ్చు. అలాగవదండి. పాపం చేసిన వాళ్ళు శిక్ష పొందుతారు, వాళ్ళని ఎంకరేజ్ చేసిన మీరు కూడా శిక్ష పొందుతారు. ఇద్దరూ శాపగ్రస్తులు అయిపోతారు, ఇద్దరూ శాపగ్రస్తులు అయిపోతారు. మనం ఆదాము అవ్వ గురించి నేర్చుకున్నాం కదా ఆది కాండంలో. సో సర్పం ఏం చేస్తుందండి? ఆదాము అవ్వని మోసం చేస్తుంది. సాతాను అవ్వని ఏ విధంగా మోసం చేస్తుందో మనం చూద్దామండి. ఇక్కడ చూడండి, ఏలి అనగా మీరు వాటిని తినిన దినము మీ కన్నులు తెరవబడుననియు, మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారే దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, ఆ స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనదియునై ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను. ఏం చెప్పిందండి సర్పం అవ్వకి? ఏం చెప్పింది అవ్వకి? దేవుడు ఏం చెప్పాడు ఆదాంకి అవ్వకి? ఈ ఫలాన్ని మీరు తినొద్దు, ఈ ఫలాన్ని మీరు తినొద్దు అని ఆజ్ఞాపించి దేవుడు వెళ్ళిపోయాడు. అప్పుడు సర్పం వచ్చింది. సర్పము దేవుడు ఏం చెప్తాడో దానికి వ్యతిరేకంగా మనతో చేయిస్తుందండి. దేవుడు పాపం చేయొద్దు అని చెప్తే సర్పము పాపం చేయండి అని చెప్తుంది. దేవుడు ఈ ఫలాన్ని తినొద్దు అని చెప్తే సర్పం ఏం చేసిందండి? ఈ ఫలాన్ని తినండి, ఈ ఫలాన్ని తినడం వల్ల మీ కన్నులు తెరవబడును, మీ కన్నులు తెరవబడతాయి, మీ మనోనేత్రాలు తెరవబడతాయి, మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారే దేవదూతల వలె ఉందురని దేవునికి తెలియనని స్త్రీతో చెప్పాను. మీరు మంచి చెడ్డలు తెలుసుకునే జ్ఞానాన్ని కలిగి ఉండి దేవదూతల వల్లే అవుతారు, అందుకనే దేవుడి ఫలాన్ని మీరు తినొద్దన్నాడు. అనగానే అవ్వకి డౌట్ వచ్చింది, ఓహో మేము ఇంత చక్కగా దేవదూతలం అయిపోతామని యెహోవా దేవుడు మమ్మల్ని ఫలాన్ని తినొద్దన్నాడు అని ఒక దురుద్దేశం వచ్చేసి అవ్వ ఏం చేసింది, దేవుడు తినొద్దన్న ఫలాన్ని తిని తన భర్తకు కూడా ఇచ్చిందండి. తన భర్తకు కూడా ఇచ్చింది. ఇద్దరు శాపగ్రస్తులైపోయారు. అప్పుడు యెహోవా దేవుడు వస్తాడు, ఏదైనా వనానికి వస్తాడు. వచ్చి ఆదామా అవ్వ అని పిలుస్తాడు. అప్పుడు వాళ్ళిద్దరూ దిగంబరులై ఉన్నారని వాళ్ళకి తెలిసి వాళ్ళు దాక్కుంటారు. మేము దిగంబరులై ఉన్నాం, మేము ఏ విధంగా వస్తాం యెహోవా దేవా అని అడుగుతారన్నమాట. అప్పుడు యెహోవా దేవుడు, మీరు దిగంబరులుగా ఉన్నారని మీకు ఎవరు చెప్పారు? అసలు నేను తినద్దన్న ఫలాన్ని మీరు ఎందుకు తిన్నారు? ఈ సర్పం మమ్మల్ని మోసం చేసింది యెహోవా దేవా అని చెప్తారు. అప్పుడు ఆదాము అవ్వ ఇద్దరు. సో సర్పం మోసం చేసిన సర్పాన్ని దేవుడు శపిస్తాడు. దేవుడు తినద్దన్న ఫలాన్ని తిని పాపం చేసిన ఆదామును అవ్వని శపిస్తాడు. ఆజ్ఞాతిక్రమమే పాపం, పాపానికి జీతం మరణం. సో దేవుడు తినద్దన్న ఫలాన్ని తిని వాళ్ళు పాపం చేశారండి. దేవుని ఆజ్ఞాతిక్రమమే పాపం. చాలా మంది మన లైఫ్ స్ట్రీమ్ మెంబర్స్ అడుగుతారండి, ఆదాము అవ్వ ఏం పాపం చేశారు, దేవుడు తినద్దన్న ఫలాన్నే కదా తిన్నారు అని అంటారండి. సో మన దేవుడు ఏం చెప్పాడు? ఆజ్ఞాతిక్రమమే పాపం, పాపానికి జీతం మరణం. దేవుడు తినద్దన్న ఫలాన్ని తిన్నారు, దేవుని ఆజ్ఞను అతిక్రమించారు ఆదాము అవ్వ, అదే పాపం. పాపానికి జీతం మరణం. వాళ్ళు పాపం చేయడం ద్వారా ఈరోజు మరణం అనేది భూమి మీద ఏలుతుందండి. మరణం అనేది భూమి మీద ఏలుతుంది. ఆ యొక్క మరణం నుంచి మన క్రీస్తు మనకు విడుదల అనుగ్రహించాడు. ఆ మరణం నుంచి మన క్రీస్తు మనకు విడుదల అనుగ్రహించాడు. ఏ విధంగా అనుగ్రహించాడండి? సో సమస్త మానవాళి పాపాల కోసం ఆయన శిలువలో బలిగా అర్పింపబడి శిలువలో ఆయన కార్చిన పరిశుద్ధమైన రక్తంలో సమస్త మానవాళి పాపాలని కడిగివేసి మనల్ని జీవంలోకి నడిపించారండి. అర్థమవుతుందండి? సో ఆదాము అవ్వ చేసిన పాపాల వల్ల భూమి మీద మరణం అనేది ఏలడం స్టార్ట్ అయిందండి. సో మరి పాము పాపం చేసిందా? సర్పం పాపం చేసిందా? చేయలేదు, వాళ్ళు మోసం చేసింది. దేవుని బిడ్డల్ని మోసం చేసినందుకు సర్పాన్ని కూడా దేవుడు శపిస్తాడు. సర్పం ఎలాగా నరకానికి వెళ్ళిపోతుందండి, అది కన్ఫామ్. ఏసే రెండో రకంలో సర్పం నరకానికి వెళ్ళిపోతుంది. సర్పం అనేది సాతానికి సాదృశ్యం. ఏసే రెండో రకంలో సర్పం నరకానికి వెళ్ళిపోవడం అనేది కన్ఫామ్. ఈ సర్పం దేవుని బిడ్డల్ని ఎప్పుడు మోసం చేస్తూ ఉంటది. సో మొదటగా మోసం చేసింది ఎవరినండి? ఆదాము అవని సర్పం మోసం చేసింది. దేవుడు ఈ సర్పం లేకపోతే సాతాను ఏం చేస్తాడంటే దేవుని వాక్యానికి వ్యతిరేకమైన క్రియలు మనతో చేయిస్తాడండి. దేవుడు వ్యభిచరించొద్దు అని చెప్తాడా? సాతాను ఏం చెప్తారు? మీరు వ్యభిచారం చేయండి పర్వాలేదు, ఈ లోకాధికారిని నేను నేను చూసుకుంటాను అంటాడు.
దేవుడు ఏం చెప్తాడు? దొంగతనాలు చేయొద్దు అని చెప్తాడు. సాతాను ఏం చెప్తుంది? చెయ్యండి అని చెప్తాడు. దేవుడు పురుషులు పురుషులను పెళ్లి చేసుకోవద్దు, స్త్రీలు స్త్రీలను పెళ్లి చేసుకోవద్దు అని చెప్తాడు. సాతాను ఏం చెప్తుంది? పురుషులు పురుషులు పెళ్లి చేసుకోండి, పురుషులు పురుషులతో సంయోగించండి, స్త్రీలు స్త్రీలను పెళ్లి చేసుకోండి అని సాతాను చెప్తాడు. సో మనం దేవుని వాక్యానుసారంగా నడుచుకుంటూ ఉండాలి కానీ సాతాను చెప్పినట్టు మనం వినకూడదు. మనం పవిత్రంగా పరిశుద్ధంగా జీవించాలండి. అర్థమవుతుందండి? ఈ లోకంలో ఎవరైనా దేవుని బిడ్డల్ని పాప మార్గంలో నడిపిస్తూ వాళ్ళని ఎవరైతే పాడు చేస్తారో, ఎవరైతే వాళ్ళని మోసం చేస్తారో వాళ్ళందరూ సర్పాన్ని దేవుడు ఏ విధంగా శపించాడో అదే విధంగా మీరు కూడా శాపగ్రస్తులు అవుతారు. మనం ఒక మనిషిని పాడు చేస్తున్నాం, ఒక మనిషిని దేవుని వాక్యానుసారంగా నడిపించకుండా ఒక మనిషిని మనం పాపపు మార్గంలో నడిపిస్తున్నాం అనుకోండి, అప్పుడు నేను పాపం చేయట్లేదు అండి, నేను పాపం చేయట్లేదు, కాకపోతే నేను ఒక మనిషిని దేవుని వాక్యానికి వ్యతిరేకంగా పాపం చేసే మార్గంలో నేను నడిపిస్తున్నాను అనుకోండి, దేవుడు పాపం చేసిన ఆ మనిషిని శపిస్తాడు. పాపం నేను ఏ పాపం చేయకపోయినా ఆ పాపానికి నేను సపోర్ట్ చేసిన నన్ను కూడా శపిస్తాడు. ఇద్దరికి ఈక్వల్ శిక్ష అనేది ఉంటుంది. ఇద్దరూ నరకానికి వెళ్ళిపోతాం. తండ్రి నేను పాపం చేయలేదు కదా, వాళ్ళు పాపం చేయమని చెప్పాను అంతే కదా, నా బిడ్డలు నువ్వు ఎందుకు మోసం చేసావు ఓ సాతానా అని తిడతాడండి మనం అటువంటి పనులు చేస్తే. అర్థమవుతుందండి? సో దీన్ని బట్టి మీకు ఏమర్థమైందండి, మన సహోదరులు ఎవరైనా పాపం చేస్తుంటే వాళ్ళని దేవుని వాక్యానుసారంగా నడిపించాలి, వాళ్ళ గురించి మనం ప్రార్థన చేయాలి. మన సహోదరుల గురించి మనం ప్రార్థన చేస్తున్నాం అనుకోండి, దేవుడు ఎంత సంతోషపడిపోతాడో తెలుసా? అమ్మో వీళ్ళకి ఎంత సహోదరు ప్రేమ ఉంది, ఖచ్చితంగా వీళ్ళ ప్రార్థన విన్నపములు నేను అనుగ్రహిస్తానని ఆ మనిషికి మారు మనసును అనుగ్రహిస్తాడు, పవిత్రమైన పరిశుద్ధమైన హృదయాన్ని అనుగ్రహిస్తాడు. ఆ మనిషి పాపాన్ని విడిచిపెడతాడు. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఇవే అద్భుత కార్యాలు, ఇవే అద్భుత కార్యాలు. ఒక ఒక పాపి తన పాపాన్ని విడిచిపెట్టి పవిత్రంగా జీవించడం అనేది ఎంతో పెద్ద అద్భుత కార్యం అండి. ఆ అద్భుత కార్యం కేవలం దేవుని వల్లే సాధ్యమవుతుంది కానీ ఏ మానవుడి వల్ల సాధ్యం అవ్వదు. అర్థమవుతుందండి? ఇటువంటి అద్భుత కార్యాలు చేయండి. మేము అనేక మంది పాపుల్ని నీతి మార్గంలో నడిపిస్తున్నాం, వీళ్ళందరూ ఇప్పుడు పవిత్రంగా పరిశుద్ధంగా జీవిస్తున్నారు అని మీరు చెప్పాలి. అది అద్భుత కార్యాలు. ఇటువంటి అద్భుత కార్యాలు చేయాలండి క్రైస్తవులు. అంతేగాని మేము అనేక మంది అన్యమతస్తుల్ని క్రైస్తవుల కింద కన్వర్ట్ చేసాం, కాకపోతే వాళ్ళు దేవుని వాక్యానుసారంగా నడుచుకుంటున్నారో లేదో మాకు తెలియదు కానీ క్రీస్తుని విశ్వసించారని మాత్రం మాకు తెలుసు అంటారు. అది వాళ్ళు అసలు రక్షణ పొందనట్టే, వాళ్ళు రక్షింపబడరు కూడా. మీరు చేసే సేవ టైం వేస్ట్. అర్థమవుతుందండి? మీరు ఒక అన్యమతస్తుల్ని క్రీస్తులోకి నడిపించినప్పుడు వాళ్ళని చూడాలి, మీరు ఏమైనా పాపం చేస్తే వాటిని కూడా విడిచిపెట్టాలని చెప్పాలి. అప్పుడు మాత్రమే మీరు రక్షణ పొందుతారని కూడా చెప్పాలండి. అర్థమవుతుంది కదండి? ఎవరైతే ఈ యొక్క పాపాత్ముల్ని నీతి మార్గంలో నడిపిస్తారో వాళ్ళందరూ నిత్యము ప్రకాశించే నక్షత్రముల వలె ఉంటారండి. సో మనకి Daniel గ్రంథంలో పన్నెండవ అధ్యాయంలో మూడవ వచనం చూడండి. నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు, నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రం వలె నిరంతరము ప్రకాశించెదరు. అర్థమవుతుందండి. సో మనము ఎవరైనా పాపాత్మలు కనపడితే ఆ పాపాత్ముల గురించి మనం ప్రార్థన చేయాలి, వాళ్ళకు బోధించాలి, వాక్యాన్ని బోధించాలి. మీరు చేసే తప్పు, దీనివల్ల దేవుని ఉగ్రత పాలవుతారు అని వాళ్ళకి వాక్యం చెప్తూ వాళ్ళ గురించి మనం ప్రార్థన చేసి వాళ్ళని నీతి మార్గంలో మనం నడిపించామనుకోండి, మనం ఏ విధంగా ఉంటాము? ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారే, ఆకాశ మండలంలో జ్యోతులను పోలిన వారే నిరంతరము ప్రకాశిస్తామండి. అర్థమవుతుందండి? సో నక్షత్రం వల్లే నిరంతరము ప్రకాశిస్తాం, ఆకాశంలో జ్యోతుల వల్లే మనం నిరంతరము ప్రకాశిస్తామండి. సో నా ప్రియ సహోదరులారా, ఈ వీడియో కంక్లూషన్ ఏంటంటే, సో మీరెవరు ఎవరిని దేవుని వాక్యానికి వ్యతిరేకమైన క్రియలు చేయమని ఎవరిని ప్రేరేపించొద్దు. మీకు ఎవరైనా దేవుని వాక్యానికి వ్యతిరేకమైన క్రియలు చేస్తూ మీకు ఎవరైనా కనిపిస్తే వాళ్ళ గురించి మీరు ప్రార్థన చేయండి. వాళ్ళకి వీలుంటే వాక్యాన్ని బోధించండి. మీరు చేసే తప్పు, మీరు దేవుని వాక్యానికి వ్యతిరేకమైన క్రియలు చేస్తున్నారు, మీరు నశించిపోతారు, మీరు మీ పాపాలు విడిచిపెట్టాలి, దేవుని వాక్యానుసారంగా నడుచుకోవాలని మీరు వాళ్ళకి చెప్పండి. వాళ్ళని నీతి మార్గంలో నడిపించండి. ఒకవేళ వాళ్ళు మీ మాటలకు అవిధేయత చూపిస్తే వాళ్ళ గురించి ప్రార్థన చేయండి. వాళ్ళ గురించి ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థన విని వాళ్ళని నీతిమంతుల కింద తీర్చిదిద్దుతారు. అర్థమవుతుంది కదండి. సో ఒకవేళ మనము మన సహోదరుని దేవుని వాక్యానికి వ్యతిరేకంగా నడిపించి వాళ్ళ ద్వారా మనం పాపం చేపిస్తే సర్పాన్ని దేవుడు ఏ విధంగా శపిస్తాడో అదే విధంగా మనల్ని శపిస్తాడు, మనం కూడా నరకానికి వెళ్ళిపోతామండి. నెక్స్ట్ సేవకులైన వారు, మేము ఇన్నిసార్లు బైబిల్ చదివేసాం, అన్నిసార్లు బైబిల్ చదివేసాం అని చెప్తారు, అనేక మందికి బోధిస్తారు. వాళ్ళు ఇంకా జాగ్రత్తగా ఉండాలి. మీకు అన్నీ తెలిసి ఈ యొక్క ఏలి ఇద్దరు కుమారుల్లో మీరు పాపం చేస్తే మీకు కూడా రక్షణ ఉండదు, నరకబాత్రులు అవుతారు. అది గుర్తెరిగి అందరం జాగ్రత్తగా ఉండాలి, అందరినీ నీతి మార్గంలో నడిపించాలి, అనేక ఆత్మలు రక్షించాలండి. ఉంటానండి, ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం.